లింగన్నను గెలిపిద్దమే మా గెలిపిద్దమే. అటోటి ఇటోటి అక్క నీ ఓటెటేస్తవే నువ్వు ఎటేస్తవే. జరాగవా నా మాటినవా నా పాటినవా, జరాగవా నా మాటినవా నా పాటినవా. చేతి గుర్తు కొట్టేద్దమే మా ఒటేద్దమే, గుర్తు కొట్టేద్దమే మా ఒటేద్దమే. లింగ లింగన్నాను గెలిపిద్దమే మా గెలిపిద్దమే. బల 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 చాల్. బాపు నీ ఓటెటేస్తవే నువ్వు ఎటేస్తవే. ఓ బాపు నీ ఓటెటేస్తవే నువ్వు ఎటేస్తవే. జరాగవా నా మాటినవా నా పాటినవా, జరాగవా నా మాటినవా నా పాటినవా. చెయ్యి గుర్తు కొట్టేద్దమే మా ఒటేద్దమే, చెయ్యి గుర్తు కొట్టేద్దమే మా ఒటేద్దమే. ఓ లింగన్నాను గెలిపిద్దమే మా గెలిపిద్దమే, లింగన్నాను గెలిపిద్దమే మా గెలిపిద్దమే.
మా కావలన్నంటే ఆ క్షణమున వస్తావు, అన్నాని మేమంటే నేనున్నానంటావు. అనునిత్యం నువ్వు బీదల తరపున ఉంటావే అన్నా. మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే, మా కన్నుల తడినే తుడిసే. పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం.
నమస్కారం. ఇవాళ హుస్నాబాద్లో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో పదిహేడో వార్డు జనరల్ ఎస్సీ కేటాయించబడ్డది. దానిలో నేను నిలబడ్డా. వచ్చే నెల పదకొండవ తారీఖు నాడు పోలింగ్ ఉంది. తొమ్మిది వందల ముప్పై నాలుగు ఓట్లు ఉన్నాయి. ఈ పదిహేడో వార్డులో చాలామంది స్వర్ణకారులు ఉన్నారు. ఎస్సీ మనం చేస్తూ ఉన్నాడు. హుస్నాబాద్ పట్టణం చాలా పెద్ద పట్టణంగా రాబోయే ఒక రెండు మూడేళ్లలో ఒక జమ్మికుంట లాగా, ఒక హుస్నాబాద్ లాగా, ఒక పెద్దపల్లి లాగా, ఒక సిద్దిపేట లాగా హుస్నాబాద్ మల్లెచెట్టు చౌరస్తా నుంచి ఎటు ఐదు కిలోమీటర్ల వ్యాసార్థంతో హైదరాబాద్లో రింగ్ రోడ్డు ఓఆర్ఆర్ లాగా మనకు అవుట్కట్స్ నుంచి రోడ్ అవుతా ఉన్నది, outer ring road, triple R regional ring road లాగా. ఉదాహరణ చెప్పాలంటే నాగారం కరీంనగర్ రోడ్ నుంచి పోతారం వరకు, పోతారం నుంచి మళ్ళా గాంధీనగర్ తోటపల్లి నుంచి మళ్ళీ బంజర్పల్లి వరకు, దుబాయ్, బొంబాయి, సూరత్ గివంటి పోకుండా అందరు ఇక్కడికే వచ్చి బతికేటువంటి అవకాశాలు మెరుగవుతూ ఉన్నాయి. కాబట్టి హుస్నాబాద్ పట్టణాన్ని కూడా మున్సిపల్ ఎన్నికలలో ఇరవై వార్డులకు ఇరవై వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే హుస్నాబాద్ మున్సిపాలిటీ కూడా ఎస్సీలకు జనరల్ నిర్ణయించబడ్డది. కాబట్టి నేను గతంలో సర్పంచ్గా చేసిన ఒక నలభై సంవత్సరాల కాంగ్రెస్ కార్యకర్తను అన్ని పార్టీ నన్ను గెలిపిస్తారని నమ్మకం ఉంది. ఒక పదిహేడు వార్డునే కాదు, ఇరవై వార్డులలో ఇరవై వార్డులు గెలిపిస్తే హుస్నాబాద్ను ఒక సమృద్ధవంతమైన, ఒక సుస్థిరమైన మీరంతా మనమంతా సహకరించి మున్సిపల్ ఎన్నికల్లో మమ్మల్ని గెలిపిస్తే మేము కూడా వారికి చేదోడు వాదోడు ఉంటామని తెలియజేస్తూ నన్ను పెద్ద మెజార్టీతోని పదిహేడు వార్డులో గెలిపించాలి. ఈ వంద ఇరవై వార్డులలో నిలబడే అందరినీ కాంగ్రెస్ పార్టీ గుర్తు నిలబడే వాళ్ళందరినీ గెలిపిస్తే మన హుస్నాబాద్ భవిష్యత్తులో రాబోయే వంద రెండు వందల ఏళ్ళ దాకా అభివృద్ధి అవుతుంది. ఎనభై నాలుగు కోట్లతో రెండు వందల యాభై పడకల ఆసుపత్రి కడతా ఉన్నారు ఆరు అంతస్తులతోని. మరి అట్లా చెప్పాలంటే చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి యువకులకు విద్యా సౌకర్యాలు, ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, తర్వాత మానంతా ఏజ్ ఉన్న వాళ్ళకు ఓపెన్ జిమ్లు వచ్చినాయి, తర్వాత పిల్లలకు నాణ్యమైన ఇంగ్లీష్ విద్య నడుస్తూ ఉంది. తర్వాత తంగళ్లపల్లి గుండారెడ్డి పల్లెల ఎనిమిది వందల కోట్లతోని ఇంటగ్రేటివ్ స్కూలు మంజూరైంది. అది శరవేగంగా పని నడుస్తూ ఉన్నది. అంటే హుస్నాబాద్ నుంచి హైదరాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ విద్యాపరంగా హాస్పిటల్ పరంగా పోకుండా అందరం మనం ఇక్కడనే ఏదైనా ఇబ్బందులు అయితే ఏదైనా సౌకర్యాల కోసం మనల్ని చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరంతా ఇంత దూరదృష్టితోని హుస్నాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో పదకొండు నాడు ఓట్లు ఓట్లు అవుతా ఉన్నాయి. కాబట్టి పెద్ద మెజార్టీతోని భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మాటిన వక్క పాటిన వక్క మాటల్ల నీ ఓటు సీటెవరికక్క? ఆహా మాటెందుకన్నా సాటెందుకన్నా సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా కన్ననే మనము గెలిపిద్దామన్నా. బతుకు మారాలంటే లింగన్ననే మనము, బతుకు మారాలంటే బతుకు మారాలంటే లింగన్ననే మనము. చేతి గుర్తుకే చేతి గుర్తుకే ఆహా చేతి గుర్తుకే ఓటేద్దామన్నా లింగన్ననే మనము గెలిపిద్దామన్నా.
చేతి గుర్తుకే ఓటేద్దామన్నా లింగన్ననే మనము గెలిపిద్దామన్నా.
ఎందుకన్నా సక్కంగా నా ఓటు లింగన్న కన్నా.
మాటెందుకన్నా మాటెందుకన్నా సక్కంగా నా ఓటు లింగన్న కన్నా.
ఆహా మాటెందుకన్నా సాటెందుకన్నా సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా.
మాటెందుకన్నా మాటెందుకన్నా సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా.
సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా. సక్కంగా నా ఓటు కన్నా సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా.
చేతి గుర్తు కన్నా నా ఓటు చేతి గుర్తు.
కన్నా సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా. సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా. సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా. బడుగు బలహీన వర్గాల ముద్దు బిడ్డ మన పదిహేడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి మన కేడం లింగన్న. ఎందుకంటే హుస్నాబాద్లో గతంలో సర్పంచ్గా చేసినటువంటి అనుభవజ్ఞుడు, మరి ఇప్పుడు గ్రంథాలయ చైర్మన్గా కూడా చేస్తున్నాడు. మరి మీ అందరి బాధలు తెలిసినాడు. ఈరోజు మన పదిహేడవ వార్డులో మరి పదిహేడవ వార్డులో మరి అన్న కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తుండు కాబట్టి అన్నని గెలిపించుకుందాం. అహర్నిశలు మరి కష్టపడతాడు, ప్రజలే తన ప్రాణం అంటూ ప్రజాభివృద్ధి ధ్యేయంగా మరి ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినటువంటి మన ప్రజా ప్రభుత్వం, మన గవర్నమెంటు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి పొన్నమన్న పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో మరి ఎన్నో సంక్షేమ పథకాలను కూడా ఇంకా ముందుకు తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేస్తూ మరి కాబోయే చైర్మన్ కూడా లింగన్నని ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు అమ్మలు, అక్కలు, అన్నలు అందరు కలిసి కూడా మరి కేడం లింగన్న గారి చేతి గుర్తుకు ఓటు వేసి అన్నను గెలిపించి మరి అన్న మనకు ఎల్ల వేళలా కూడా మన అందుకు అందుబాటులో ఉంటాడు కాబట్టి ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా కూడా నేనున్నాను అంటూ మన ముందుకు వస్తున్నటువంటి కేడం లింగన్న గారి చేతి గుర్తుకు ఓటు వేద్దాం, అన్నను గెలిపించుకుందాం. అక్క బావకు చెప్పు సెల్లే అన్నకు చెప్పు, అక్క బావకు చెప్పు సెల్లే అన్న, అక్క బావకు చెప్పు సెల్లే బావకు చెప్పు, బావకు చెప్పు చేతి గుర్తని చెప్పేవో రాములమ్మ, కేడం లింగన్నని చెప్పు ఓ రాములమ్మ, చెప్పేవో రాములమ్మ. మరి అందుకే ప్రతి ఒక్కరు కూడా అమ్మలు, అక్కలు, అన్నలు, చెల్లెలు, వృద్ధులు, యువకులు ప్రతి ఒక్కరు కూడా లింగన్నకు అండ ఉండి మనమందరం కూడా అన్నను ముందుకు తీసుకుపోయి మరి చేతి గుర్తుకు ఓటు వేసి అన్నను గెలిపించుకుందాం. జై కాంగ్రెస్, జై గుర్తుకే.
కేడం లింగన్న గారి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, కేడం లింగమూర్తి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జై జై కాంగ్రెస్. చేతి గుర్తుకే.
ఇవాళ పదిహేడవ వార్డుకు సంబంధించి మన రాజుగారు, అదేవిధంగా మైదాశెట్టి వీరన్న గారు, అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు హసన్ గారు, వీరందరూ కలిసి మరి కేడం లింగమూర్తి అన్న గారి గెలుపుకు సంబంధించి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఇవాళనే ప్రారంభించడం కూడా జరిగింది. నిజంగా ఇవాళ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా మన హుస్నాబాద్ పట్టణానికి సుపరిచితులు. గత ముప్పై రాజకీయ ముప్పై సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో ఉండి మరి సర్పంచ్గా ఒకసారి గెలిచి ఈ యొక్క హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి మేయర్ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఏ రకంగా సేవలు అందించారో ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. నిజంగా ఇవాళ సమస్య ఏదైనా ఉన్నది అని అంటే లింగన్న అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే ఆ సమస్య ఎంత కఠోరుగా ఉన్నా పరిష్కారం కాని సమస్యలను కూడా పరిష్కరించినటువంటి గొప్ప వ్యక్తి. రాజకీయం కాదు ముఖ్యం, మనిషిలో ఉన్నటువంటి ఆత్మాభిమానం, సహాయం చేయాలనే గుణం, అదేవిధంగా సమస్యను పరిష్కరించడంలో ఎటువంటి తారతమ్యాలు తన పర భేదం లేకుండా ఇవాళ హుస్నాబాద్లో ఒక పేరు తెచ్చుకున్నటువంటి నాయకులు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో గత ముప్పై సంవత్సరాలుగా సేవలు అందించి ఎన్నో పద ఎన్నో రకాలైనటువంటి వచ్చినటువంటి సాధారణ ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా గతంలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, కష్టపడి మరి పార్టీ గెలుపులో ముఖ్య భూమిక పోషించినారు. ఇవాళ ఇదే ఈయన లింగన్న గారి సేవలను గుర్తించినటువంటి మన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం మరి సిద్దిపేట జిల్లా గ్రంథాలయ చైర్మన్గా అవకాశం కల్పించడం, ఇవాళ మరొక అవకాశం పట్టణ ప్రజలకు చేసుకునే భాగ్యం మరి అలా లింగన్న గారికి కలిగింది. హుస్నాబాద్ పట్టణానికి మరొకసారి ఈ యొక్క పదిహేడవ వార్డు నుంచి కౌన్సిలర్గా వేయడం, అదేవిధంగా ఈ జనానికి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతంలో మరి ఇంకా పనులు చేయవలసి ఉన్నది. గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి ఆత్మ బంధు ఆత్మమిత్రుడిగా, ఆయనతో పాటు రాజకీయంలో సుదీర్ఘ ప్రయాణం చేసిన వ్యక్తిగా ఇవాళ ప్రజాప్రభుత్వంతో సన్నిహిత సంబంధాలు, అదేవిధంగా అదేవిధంగా మంత్రులతో సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా ఈ హుస్నాబాద్ పట్టణ అభివృద్ధికి లింగన్న గారు కూడా ముందుంటారు. కాబట్టి దయచేసి హుస్నాబాద్ పట్టణ పదిహేడవ వార్డు ప్రజలందరికీ విన్నవించి చెప్తా ఉన్నా, ఒక మంచి వ్యక్తిగా లింగన్న గారిని అందరూ గెలిపించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా.
పింఛన్లు పెంపు చేయడానికి కూడా గవర్నమెంట్ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకా ముందుకు సాగుతుంది. కాబట్టి అందుకే మాటిన వక్క పాటిన వక్క మాటల్లో నీ ఓటు సీట్ ఎవరికక్క,
మాటినవక్క పాటినవక్క మాటల్లో నీ ఓటు సీటవరి.
ఆహా మాటిన వక్క పాటిన వక్క మాటల్లో నీ ఓటు సీట్ ఎవరికక్క,
మాటినవక్క పాటినవక్క మాటల్లో నీ ఓటు సీటవరి.
ఆహా మాటెందుకన్నా సాటెందుకన్నా సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా,
మాటెందుకన్నా మాటెందుకన్నా సక్కంగా నా ఓటు లేదన్న
ఆహా మాటెందుకన్నా సాటేద్దామన్నా.
మారాలంటే బాధ తీరాలంటే చేతి గుర్తుకే ఓటే.
అరరే బతుకు మారాలంటే బాధ తీరాలంటే చేతి గుర్తుకే ఓటేద్దామన్నా,
మారాలంటే బాధ తీరాలంటే చేతి గుర్తుకే ఓటేద్దామన్నా.
బతుకు మారాలంటే బతుకు మారాలంటే బాధ తీరాలంటే బతుకు మారాలంటే బాధ తీరాలంటే లింగన్నని మనము గెలిపిద్దామన్నా.
మారాలంటే బాధ తీరాలంటే లింగన్ననే మనం గెలిపిద్దాం.
అరరే మాటిన వక్క పాటిన వక్క మాటల్ల నీ ఓటు సీట్ ఎవరికక్క,
పాటినవక్క పాటినవక్క మాటల్లో నీ ఓటు సీటవరి.
ఆహా మాటెందుకన్నా సాటెందుకన్నా సక్కంగా నా ఓటు లింగన్న కన్నా, అరరే సక్కంగా నా ఓటు లింగన్న కన్నా గెలిపిద్దామన్నా.
బతుకు మారాలంటే బాధ తీరాలంటే లింగన్ననే మనము గెలిపిద్దామన్నా. అరే అరే మాటిన వక్క పాటిన వక్క మాటల్ల నీ ఓటు సీటెవరికక్క. మాటిన వక్క మాటిన వక్క మాటిన వక్క పాటిన వక్క మాటల్ల నీ ఓటు సీటెవరికక్క. మాటెందుకన్నా సాటెందుకన్నా సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా, సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా, సక్కంగా నా ఓటు చేతి గుర్తు కన్నా. మరి అందుకనే చేతి గుర్తుకు ఓటు వేసి మరి కేడం లింగన్నను గెలిపించుకుందాం. బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ పేదల పాలిట పెన్నిది, ప్రజా బాంధువు, ప్రజా శ్రేయస్సుకై పాటుపడే మన కేడం లింగన్నను చేతి గుర్తుకు ఓటు వేసి అన్నను గెలిపించుకుందాం.
లింగన్నను గెలిపిద్దమే మా గెలిపిద్దమే. అటోటి ఇటోటి అక్క నీ ఓటెటేస్తవే నువ్వు ఎటేస్తవే. జరాగవా నా మాటినవా నా పాటినవా, జరాగవా నా మాటినవా నా పాటినవా. చేతి గుర్తు కొట్టేద్దమే మా ఒటేద్దమే, గుర్తు కొట్టేద్దమే మా ఒటేద్దమే. లింగ లింగన్నాను గెలిపిద్దమే మా గెలిపిద్దమే. బల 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 చాల్. బాపు నీ ఓటెటేస్తవే నువ్వు ఎటేస్తవే. ఓ బాపు నీ ఓటెటేస్తవే నువ్వు ఎటేస్తవే. జరాగవా నా మాటినవా నా పాటినవా, జరాగవా నా మాటినవా నా పాటినవా. చెయ్యి గుర్తు కొట్టేద్దమే మా ఒటేద్దమే, చెయ్యి గుర్తు కొట్టేద్దమే మా ఒటేద్దమే. ఓ లింగన్నాను గెలిపిద్దమే మా గెలిపిద్దమే, లింగన్నాను గెలిపిద్దమే మా గెలిపిద్దమే. బాపు నీ ఓటెటేస్తవే నువ్వు ఎటేస్తవే.
మాటినవా నా పాటినవా, జరాగవా నా మాటినవా నా పాటినవా, చెయ్యి గుర్తు కొట్టేద్దామే మా ఒటేద్దామే.
జరుగుతున్న హుస్నాబాద్ మున్సిపాలిటీ ఎన్నికల లోపల మరి పదిహేడవ వార్డు కౌన్సిలర్గా మన గౌరవనీయులు మాజీ సర్పంచి మరి కేడం లింగమూర్తి గారు మరి కౌన్సిలర్గా పోటీ చేయడం జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మరి బీఫారం ద్వారా మరి ఏదైతే పొన్నం ప్రభాకర్ గారి మంత్రి గారి ఆశీస్సులతో అండదండలతో మరి వారు పోటీ చేయడం జరుగుతూ ఉన్నది. మరి లింగమూర్తి గారిని అఖండ మెజారిటీ తోటి పదిహేడవ వార్డులాగా గెలిపిస్తే మరి లింగమూర్తి గారు మన హుస్నాబాద్కు నగర చైర్మన్గా కూడా అవుతా ఉన్నాడు. కాబట్టి మన గ్రామంతో పాటు మన పట్టణంతో పాటు మీ యొక్క పదిహేడవ వార్డు అంగరంగ వైభవంగా మరి తయారవుతుంది, డెవలప్ అవుతుంది, మరి అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ మరి లింగమూర్తి గారిని చేతి గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజార్టీ తోటి పదిహేడవ వార్డు అంటేనే ఒక చేయి గుర్తు మీద ఫుల్ మెజార్టీగా తీసుకొచ్చి గెలిపించి మరి మీ యొక్క పదిహేడవ వార్డు అలాగే హుస్నాబాదు మున్సిపాలిటీని కూడా మరి మా మంత్రి గారు మాజీ సర్పంచ్గా హుస్నాబాద్కు ఎనలేని సేవలు చేసిండు. మరి ఇదే చైర్మన్ కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి అనుభవం నాయకుడు కేడం లింగమూర్తి గారు మరి వారి చేయి గుర్తు మీద అఖండమైనటువంటి ఓట్లు వేసి మరి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మా దళిత సంఘాల పక్షాన కోరుతా ఉన్నాం.